అందరికీ నమస్కారం. తెలంగాణలో పార్లమెంటు ఎన్నికలు చాలా రసవత్తరంగా ప్రచారం బాగా సాగుతుంది. రెండు వేల పద్నాలుగుకి రెండు వేల పంతొమ్మిదికి ఇప్పటికి చూసుకున్నప్పుడు రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ అనేది చాలా అత్యంత కీలకంగా, అత్యంత ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నటువంటి ఎన్నికలు. BJP Congress లేదు ఇండియా కూటమి నువ్వా నేనా అన్నట్లుగా ఉన్నది. ఒక మరోవైపున BJP నుండి నాలుగు వందల సీట్లు మాకు ఇవ్వండి అని చెప్పేసి modi గారు ఇచ్చినటువంటి పిలుపుకు అనుగుణంగా ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ BJP యొక్క శ్రేణులు కింద స్థాయిలో బాగా కదలికలు, ప్రతి ఊరూరికి వెళ్ళటం, బస్తీ బస్తీకి పోవటం, పెద్ద ఎత్తున ప్రచారం అనేది సాగిస్తున్నారు. ఈ ఈ నేపథ్యంలో Hyderabad లో ఉన్నటువంటి రాష్ట్ర రాజధాని అయినటువంటి ఈ కేంద్రంలో రెండు నియోజకవర్గాలు Hyderabad, సికింద్రాబాద్ అత్యంత ప్రతిష్టాత్మకమైనది. ఇందులో ప్రత్యేకంగా Hyderabad నుంచి కూడా ఈసారి ఒక మహిళను పోటీ పెట్టి అక్కడ ఎంఐఎం మీద ఒక ఛాంపియన్ చేసే పద్ధతుల్లో అక్కడ పోటీ అనేది జరుగుతుంది. మరో విధంగా ఇక్కడ సికింద్రాబాద్కు సంబంధించినటువంటి నియోజకవర్గం BJP రాష్ట్ర శాఖకు చాలా ప్రతిష్టాత్మకంగా చావో రేవో తెలుసుకోవాలన్న పద్ధతుల్లో ఉన్నటువంటి నియోజకవర్గం సికింద్రాబాద్. ఎందుకంటే రాష్ట్ర శాఖ అధ్యక్షుడు kishan reddy గారు పోటీలో ఉన్నారు. వారు ప్రస్తుతం రైల్వే శాఖ కేంద్ర మంత్రిగా కూడా ఉన్నారు. గతంలో అంబర్పేట నుంచి ఎమ్మెల్యేగా చేశారు. తొలిసారిగా రెండు వేల పంతొమ్మిదిలో పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికయ్యి కేంద్ర మంత్రి పదవిని వరించి ఆయన కేంద్ర మంత్రిగా కొనసాగుతూ సికింద్రాబాద్లో చాలా పట్టు సాధించారు. ఈ నేపథ్యంలో సికింద్రాబాద్ నియోజకవర్గం సంబంధించి BJP ఒక్క ఎమ్మెల్యే స్థానం కూడా గెలవలేదు. ఆ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ స్థానాల్లో ఒకటి కూడా గెలవలేదు. ఇక్కడ ఈ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఒక్క ఎంఐఎం నాంపల్లి తప్ప మొత్తం అన్నీ కూడా BRS క్లీన్ స్వీప్ చేసినటువంటి పరిస్థితి ఉన్నది. అంటే నగర ఓటర్లు మొత్తం కూడా బీఆర్ఎస్కి పట్టం కట్టారు గత జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో. ఈ వంద రోజుల్లోనే, ఈ తక్కువ కాలంలోనే అనేక మార్పులు చోటు చేసుకున్నాయి. BJP కి డి అంటే డి అనే పద్ధతుల్లో Congress నుంచి ఇటు ముఖ్యమంత్రి revanth reddy గారు danam nagendhar గారు దానం నాగేందర్ని తీసుకొచ్చిన పరిస్థితి ఉన్నది. danam nagendhar గతంలో ఆసిఫ్ నగర్ ఎమ్మెల్యేగా చేశారు. అనేక సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందారు. ఇటీవల ఆయన బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి ఇప్పుడు Congress పార్టీలోకి వచ్చారు. ఆయన ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ ఆయన సొంత నియోజకవర్గం, ఆయనకు ఆ నియోజకవర్గంలో పట్టున్నది. అంతేకాదు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన కాంగ్రెస్తోని Congress లో ఉండటం వల్ల గతంలో కీలకమైన పదవులు చేపట్టి ఆయన సిటీలో నగర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక బస్తీల్లో ఆయనకి పట్టు అనేది ఉన్నది. అంతేకాదు, ఆయనకున్నటువంటి సామాజిక తరగతి, ఆయన వచ్చినటువంటి సామాజిక తరగతి నేపథ్యం కూడా మున్నూరు కాపులు ఈ పార్లమెంటు పరిధిలో పెద్ద సంఖ్యలోనే ఉన్నారనేది కూడా ఒక చర్చ ఉన్నది. అటు బీసీ సామాజిక తరగతిని, మరోవైపున కేంద్రంలో BJP కానీ modi చేస్తున్నటువంటి అనే మాటల యుద్ధం నేపథ్యంలో ఇటు మైనారిటీలు, క్రిస్టియన్ ముస్లిం మైనారిటీలు అంతా కూడా పోలరైజ్ అవుతున్నారు. ఒకవైపు పోలరైజ్ అయ్యే పరిస్థితి ఉన్నది. ఈ రాజ్యాంగం మారుస్తారనేటువంటి ఒక చర్చ కావచ్చు, రిజర్వేషన్లు ఎత్తేస్తారనేటువంటి చర్చ కావచ్చు. ఈ నేపథ్యంలో మొత్తం సికింద్రాబాదు నియోజకవర్గం యొక్క కింద బలాబలాల్లో చాలా పెద్ద మార్పు వచ్చినట్టుగా కూడా అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి పెద్ద చంక్ ఆఫ్ ఓటర్స్, దాదాపు ఉన్నటువంటి మొత్తం ఓటర్లో ఇరవై లక్షల ఓటర్సు, అంటే పంతొమ్మిది లక్షల అరవై వేలు చేంజ్ ఉన్నటువంటి ఈ ఓటర్లలో ఇరవై ఐదు శాతం మంది ముస్లిం మైనారిటీలు ఉన్నారు. ఎక్కడంటే మన ముషీరాబాద్ జూ కానివ్వండి, అంబర్పేట కానివ్వండి, జూబ్లీ హిల్స్ కానివ్వండి, లేకపోతే నాంపల్లి ఒక నియోజకవర్గం మొత్తం కూడా ఈరోజు ఎంఐఎం మెజారిటీ ఓటర్స్ కూడా ఎంఐఎం ఏదో రకంగా వీళ్ళ Congress తోని ఇంటర్నల్ అడ్జస్ట్మెంట్ ఉంది కాబట్టి సపోర్ట్ చేస్తుందనే పద్ధతుల్లో ప్రధానమైనటువంటి నియోజకవర్గాలు ఇక్కడ ఈ ప్రధానమైన నియోజకవర్గాల్లో ముస్లిం మైనారిటీ ఓటర్సు ఉన్నారు. అదేవిధంగా సికింద్రాబాద్లో చూసుకున్నట్టయితే అక్కడ క్రిస్టియన్ మైనారిటీసు ఎక్కువ మంది ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రెండు అంటే ముస్లిం మైనారిటీస్లో దాదాపు ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అంటే దాదాపు ఆరు లక్షల నుంచి ఏడు లక్షల వరకు voters Muslim minorities, Muslim community voting కూడా మొత్తం కూడా ఈరోజు వన్ సైడెడ్గా ఈరోజు Congress వైపు మళ్ళీ పరిస్థితి కూడా అక్కడ ఉన్నది. ఒకవేళ BRS ముస్లిం ఓటర్స్ని యొక్క చీల్చుకుంటే, ఇటు BRS నుంచి పోటీ చేస్తున్నటువంటి ఎమ్మెల్యే padmarao goud BRS నుంచి ఆ ముస్లిం ఓటర్లు గతంలో గత పదేళ్లలో KCR గారిని చూసి ముస్లిం ఓటర్స్ BRS వైపు ఉన్నారు కొంత కొద్దిమంది, అంటే ఎక్కువ మెజారి మెజారిటీ వాళ్ళు కొద్దిమంది అనాదిగా Congress నుంచి ఉన్నప్పటికీ ఆ voters Muslim minority voters B R S కొంత చీల్చుకుంటే kishan reddy గెలిచే అవకాశం ఉంది. కానీ ఈ రోజున్న పరిస్థితి మొత్తం కూడా ముస్లిం మైనారిటీ, క్రిస్టియన్ మైనారిటీ కూడా మొత్తం ఒకవైపున పోలరైజ్ అయ్యే పరిస్థితి ఉంది, మరోవైపున బస్తీలు ఎక్కువ ఉన్న పరిస్థితి ఉంది. ఈ ఈ పార్లమెంట్ కాన్స్టి కాన్స్టిట్యున్సీ పరిధిలో ఇటు అడ్డగుట్ట కావచ్చు, లేకపోతే పెద్ద పెద్ద బస్తీలు ఉన్నాయి. ఈ బస్తీల్లో కూడా మొత్తం ఉన్నటువంటి స్థానిక నాయకత్వం, బీఆర్ఎస్కు ఉన్నటువంటి స్థానిక నాయకత్వం మొత్తం కూడా షిఫ్ట్ అవుతున్నారు. అంటే అధికార మార్పిడి జరగటం వల్ల, రాష్ట్రంలో Congress పార్టీ అధికారంలో రావటం వల్ల స్థానికంగా ఉన్నటువంటి నాయకత్వం, బస్తీ లీడర్లు మొత్తం కూడా చిన్న చిన్నగా చిన్న చిన్నగా మొత్తం కూడా ఇటు Congress కి షిఫ్ట్ అవుతున్నారు. అంటే Congress బలం ఈరోజు ముస్లిం క్రిస్టియన్ మైనారిటీస్తో పాటు బస్తీల్లో ఉన్నటువంటి చోటా మోటా బీసీ నాయకత్వం, బీసీలు కూడా కొద్దిమంది వెళ్ళే ఇటు Congress కి వెళ్ళే పరిస్థితి ఉన్నది. మరి BJP కి ఉన్నటువంటి బలం ఏంటి అని అంటే, BJP కి ఉన్నటువంటి బలం ఏంటంటే ఈరోజు modi ని చూసి, లేకపోతే మధ్యతరగతిలో ఉన్నటువంటి కొంత జాతీయ భావం, జాతీయత అనేటువంటి పేరుతో ఉన్నటువంటి BJP చేస్తున్నటువంటి ఏదైతే ఆ మతం కార్డు ఏదైతే ఉందో ఆ కార్డు ఉపయోగించి కొద్దిమంది ఈ యూత్ కానీ, లేకపోతే మధ్యతరగతి కానీ, ఉద్యోగస్తులు కానీ ఈరోజు BJP వైపు మొగ్గు చూపే పరిస్థితి ఉంది. అంతేకాదు సికింద్రాబాద్ నియోజకవర్గం అదేవిధంగా కొన్ని కొన్ని పాకెట్స్లో ఈ పార్లమెంటులో పరిధిలో ఉన్నటువంటి కొన్ని పార్లమెంట్లో ఇటు మార్వాడీసు ప్రత్యేకంగా, లేదు ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడ వచ్చి సెటిల్ అయినటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా బిజినెస్ కమ్యూనిటీ ఏదైతే ఉందో బిజినెస్ కమ్యూనిటీ BJP తోని kishan reddy గారితోని ఉన్న పరిస్థితి ఉన్నది. అంటే BJP ఓట్ బ్యాంకు గతంలో మనం గమనించినట్టయితే మన Hyderabad కు జరిగినటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో BJP చాలా పట్టుబట్టి చాలా స్థానాల్లో కార్పొరేషన్ ఎన్నికల్లో చాలా డివిజన్స్లో గెలిచింది. కానీ ఈరోజు పరిస్థితి అది కాదు. మధ్యతరగతి వర్గం, బిజినెస్ కమ్యూనిటీ కాకుండా మిగతా వర్గాలు ఎవరు BJP తో ఉన్నారంటే అది ఎందుకంటే మనం గమనించినట్టయితే గతంలో బండారు దత్తాత్రేయ గారు నాలుగు సార్లు ఇదే కాన్స్టిట్యున్సీ నుంచి గెలిచారు. ఆయనకున్నటువంటి పలుకుబడి, ఆయనకున్న మంచితనం రీత్యా అనేక మంది ఈరోజు kishan reddy గారి మీద కూడా మంచి అభిప్రాయమే ఉంది. కానీ ఈరోజు ఉన్నటువంటి వాతావరణం, రాజకీయ వాతావరణం మార్పులు చేర్పుల తర్వాత kishan reddy గారు గత ఎన్నికల్లో గెలిచింది నలభై అరవై వేల ఓటింగ్, అరవై వేల మెజారిటీ మాత్రమే ఆయనకు మెజారిటీతో గెలిచారు. కానీ ఈరోజు పరిస్థితులు మారిపోయినాయి. ఈ నేపథ్యంలో అసలు రాజకీయ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి ఏంటి అని గమనించినప్పుడు బీఆర్ఎస్ థర్డ్ పొజిషన్కు ఉండే పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే బలమైనటువంటి సామాజిక తరగతులు ఉన్నారు అక్కడ, బీసీకి ఓటు బీసీ కా బీసీకి టికెట్ ఇచ్చారనేది కూడా ఉన్నది. అయినప్పటికీ ఆరు నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ గెలిచినప్పటికీ మరి ఈ ఓటింగ్ అంతా కూడా బీఆర్ఎస్కి తర్జుమా అయిద్దా, ఎమ్మెల్యేలని చూసి ఓట్లేస్తారా లేదు Congress పార్టీని చూసి ఓట్లేస్తారా అని చూసుకున్నప్పుడు ఈరోజు బీఆర్ఎస్ పరిస్థితి కొద్దిగా వీక్ వీకెన్ అవుతూ ఉన్నట్టుగా కనిపిస్తున్నది. ప్రధానమైనటువంటి పోటీ ముక్కోన పోటీ ఉన్నప్పటికీ కూడా ప్రధానమైనటువంటి పోటీ Congress వర్సెస్ BJP లాగానే ఉన్నది. ఈ ఈ పోటీలో దానం నాగేందర్కు ఉన్నటువంటి ప్రధాన బలం ఏంటి అని అంటే ఆయనకు బస్తీల్లో ఉన్నటువంటి పట్టు, బస్తీల్లో విస్తృతంగా ఆయన ఇప్పుడు ప్ర ప్రస్తుతం తిరగటం కానీ ఆయనకున్నటువంటి పట్టు అంతా కూడా బస్తీల్లో ఉన్నది. ఎందుకంటే అనేక బస్తీలు లో ఆయనకు పట్టు ఉన్నది. ఈ ఇవన్నీ నేపథ్యంలో ఈరోజు దానం నాగేందర్కి అవకాశాలు అనేది ఉన్నాయి. దానం నాగేందర్ ఒక బీఆర్ఎస్ నుంచి Congress కి జంప్ అయి పోటీ చేస్తున్నప్పటికీ ఈరోజు జనాలు, ప్రజలు కూడా ఈ రాజకీయ పార్టీలను మార్చే మార్చే వాళ్ళని, వివిధ ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి పోయినటువంటి వాళ్ళని ఇవన్నీ పట్టించుకుంటున్నారా అంటే పెద్దగా పట్టించుకోవట్లేదని కూడా చెప్పాలి. రాజకీయ పార్టీ అసలు ఆయన ఎమ్మెల్యే అయినటువంటి పార్లమెంట్ ఎన్నికలకి ఎమ్మెల్యే దానికి మనకి వంద రోజులు కూడా పూర్తి కాకముందే ఆయన Congress పార్టీలో జాయిన్ అయ్యారు. ఇవన్నీ ప్రజలు పట్టించుకుంటున్నారంటే ఖచ్చితంగా పట్టించుకో పట్టించుకుంటున్నారు. పట్టించుకుంటే ఓ ఓడించాలి. కానీ పరిస్థితి అట్లా ఉందా అంటే చూసినప్పుడు ఇది కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నటువంటి కోపం కావచ్చు, ధరల పెరుగుదల మీద కావచ్చు, లేకపోతే రాజకీయాలు మారిన నేపథ్యంలో ఇటు రాష్ట్రంలో Congress పార్టీ బలమైనటువంటి పునాదులు వేసుకునే ప్రయత్నాల్లో ఈరోజు సిటీలో ఒక్క ఎమ్మెల్యే కూడా రాలేదు Congress పార్టీకి. ఈ దానం నాగేందర్ని తీసుకొచ్చి పార్లమెంట్ సభ్యుడిగా గెలిపిస్తే అటు ఖైరతాబాదు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ పునాదిని పెంచుకునే విధంగా ప్రజా ప్రజల్ని అనేక మందిని తమ వైపు మలుచుకునే విధంగా, చోటా మోటా నాయకులు నాయకుల్ని మలుచుకునే విధంగా రేపు జిహెచ్ఎంసీ ఎన్నికల నాటికి మీకు ఫలానా టికెట్ ఇస్తాం, మీకు ఫలానా టికెట్ ఇస్తామని డివిజన్ స్థాయి నాయకుల్ని తమ వైపు తిప్పుకునే దాన్ని బట్టి కూడా రేపు పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా Congress వర్సెస్ వర్సెస్ BJP అనే పరిస్థితి ఉంటుంది. ముక్కోన పోటీలో ఈరోజు బీఆర్ఎస్ పరిస్థితి అయితే రోజు రోజుకు కుంచుకుపోతున్నది. ఈ ఫలితాలు ఎలా ఉండబోతాయో మనం వేచి చూద్దాం.